నమస్తే అండి, మీరు చూస్తున్నది B1 news. నేను ప్రస్తుతం జయశంకర్ జిల్లా గూడపల్లి గ్రామంలో ఉన్నాను. మనతో పాటు నిమ్మల బాబురావు అనే రైతు ఉన్నాడు. 12 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నాడు. ఈ ఆయిల్ ఫామ్ సాగులో వారికి ఉన్న అనుభవం, విశేషాల్ని తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్కారం అండి.
ఎన్నాళ్ళ నుండి మీరు ఈ వ్యవసాయం చేస్తున్నారు?
మేము గత 20-25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఈ అంతకుముందు ఈ మొక్కజొన్న ఇవి చాలా ప్యాడీ అవి ఉండే, మధ్యలో కొంచెం మిర్చి వచ్చింది. ఈ మిర్చితోని మేము స్టార్ట్ చేసి కొంచెం లాభాలు పొందినాము. ఈ మళ్ళీ చీడ పురుగులు ఇవి రావడము, బాగా ఇబ్బంది పడడం, మాన్యువల్ ప్రాబ్లంతో లేబర్ దొరకకపోవడము, వర్షాలు సరిగ్గా పడకపోవడము వలన కొంచెం ఇబ్బందులతోని వీటికి తెగుళ్ళు కూడా ఎక్కువ రావడము, పంటలు సరిగ్గా రాకపోయేసరికి మార్కెట్ తీసుకపోతే రేట్ లేకపోవడము, అట్లా కొంచెం ఇబ్బంది పడుకుంటూ ఇబ్బంది పడుకుంటూనే చేస్తూ ఉన్నాము.
ఇప్పుడు ఈ ఆయిల్ ఫామ్ వేయాలని అసలు ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
ఈ ఆయిల్ ఫామ్ ఇప్పుడు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది కదా, ఆయిల్ ఫామ్ పెట్టాలి అని దాని మీద తీసుకొస్తే ఏంది అని మేము తెలుసుకొని హార్టికల్చర్లను అప్రోచ్ అయ్యి అశ్వరావుపేటకు పోయి వాళ్ళ ద్వారా అక్కడ చూడడం జరిగింది. అక్కడ ఉన్న రైతులను తెలుసుకోవడం జరిగింది. దాని వలన అక్కడ చూసి వాళ్ళను పూర్తిగా సమాచారం తీసుకొని పెడదామన్న ఆలోచనకు వచ్చినాం మేము.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసి ఇందులో?
నేను ఒక 12 ఎకరాలు వేసినాం
12 ఎకరాలు మొత్తం ఇదే అంతర పంట ఏం వేసిల్లు?
మొత్తం ఆయిల్ ఫామ్. అంతర పంటలు ఇప్పుడు 3 ఇయర్స్ అవుతుంది. 2021లో వేసినాము ఇది ఆయిల్ ఫాము. అంతర పంటలు మిర్చి పెట్టుకుంటూనే వస్తున్నాం. కొంచెము ఇబ్బందులు అవుతున్నాయి. ఈ నల్లి రావడము, వర్షాలు సరిగ్గా పడకపోవడము, లేబర్ షార్టేజ్, దానివల్ల కొంచెం ఇబ్బందులు అవుతున్నాయి. ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా వీటిని ప్రోత్సహిస్తున్నాం.
ఎట్లా అంటే ఎన్ని రోజుల పాటు, ఎన్ని సంవత్సరాలు వేయొచ్చు ఈ అంతర పంట?
అంతర పంట 3 ఇయర్స్ వరకే, 3 ఇయర్స్ వరకే వేయచ్చు.
3 ఇయర్స్ వరకు వేయొచ్చు. మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిల్లు ఇది?
ఇది 2021.
అంటే ఎన్ని మొక్కలు తెచ్చిల్లు, ఎన్ని మొక్కలు పట్టినాయి?
ఒక ఎకరానికి 57 మొక్కలు వస్తాయి. 57 మొక్కలు 9 x 9 మీటర్ల ఒక చెట్టు మధ్యలో డిస్టెన్స్లో త్రిభుజాకారంలో పెట్టాలి. వాళ్ళు మనకు మార్కింగ్ ఇచ్చిండ్రు, దాని ప్రకారంగా పెట్టేసాం మేము.
అసలు ఇప్పుడు ఈ మొక్క నాటడానికి ఎంత లోతులో తీయాలి, దాని పద్ధతి ఎలా ఉంటుంది నాటేటప్పుడు?
2 ఫీట్ల లోతు తీయాలి, 2 ఫీట్ల వెడల్పు తీయాలి. దానిలో మనం పశువుల ఎరువు కానీ, ఇంకా గుళికలు కానీ, మన ఫర్టిలైజర్ కానీ, డిఏపి లాంటివి అవి వేసుకుంటూ మొక్కలు నాటి వాటర్ పోసి కూడిపాలి.
ఫస్ట్ పంటకి ఎకరానికి ఎంత ఖర్చు వచ్చింది?
ఎకరానికి వచ్చేసి మొక్కలు సబ్సిడీలో ఇచ్చారు గవర్నమెంట్. మేము ఈ లేబర్కు ఈ పొక్కలు తీయడము, ఇది చేయడము మినిమము ఒక 10 నుంచి 12 వేలు ఖర్చు వచ్చింది.
అంటే ఎప్పుడు ఎకరానికి ఏమైనా సబ్సిడీ ఇస్తున్నదా గవర్నమెంట్?
సబ్సిడీ ఇప్పుడు ఒక 4100 ఎకరానికి ఒక 4100 1 ఇయర్ ఫస్ట్ ఇయర్ పడ్డది. సెకండ్ ఇయర్ ఇప్పుడు పడుతున్నాయి.
ఇప్పుడు మీరు పెట్టి 3 సంవత్సరాలు అవుతుందా?
మా 3 ఇయర్స్ అవుతుంది.
అంటే గెలలు వచ్చినాయి.
వచ్చినాయి, గెలలు వచ్చినాయి.
అంటే ఈ గెలలు మరి ఎందుకు తీసేస్తా ఉన్నారు?
ఈ గెలలు తీసేస్తే చెట్టు డెవలప్ అవుతుంది, చెట్టు పెరుగుతుంది కాబట్టి తీసేయాలని వాళ్ళ హార్టికల్చర్ వాళ్ళు చెప్తే తీసేస్తున్నాం.
అంటే 3 సంవత్సరాల పాటు వచ్చిన గెలలన్నీ తీసేయాలి.
తీసేయాలి, తీసేస్తేనే చెట్టు
అంటే 4వ సంవత్సరం నుండి వచ్చిన గెలలు మిల్లుకి వెళ్ళిపోతాయి.
మిల్కి వెళ్ళిపోతాయి.
మరి దీంట్లో ఎకరానికి ఎంత ఆదాయం వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేము అశ్వరావుపేట పోయిన వాళ్ళను కనుక్కోవడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఒక 5 ఎకరాలు పెట్టాలి, మినిమం ఒక 5 ఎకరాలు పెడితే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంట్లో ఉన్నట్టు అని చెప్పారు వాళ్ళు. దాన్ని ఉద్దేశంగా తీసుకొని మేము పెట్టడం జరిగింది. ఒక ఎకరానికి అన్ని ఖర్చులు పోను 1,00,000-1,50,000 మిగులుతాయని అనుకుంటున్నాం.
ఒక ఎకరానికి ఇప్పుడు మీకు ఎంత ఖర్చు వస్తుంది?
మినిమం ఇప్పుడున్న పరిస్థితులలో ఒక 10-12 వేలు వస్తుంది.
10-12 వేలు వస్తుంది. గవర్నమెంట్ నుండి సబ్సిడీ 4100 వస్తుంది.
సబ్సిడీ వస్తుంది,
అంటే మీరు 1,00,000 రూపాయలు వచ్చినా కూడా ఒక 90,000 పెట్టుబడి, 10,000 పోను 90,000 అయితే మీకు ఆదాయం మిగులుతుంది.
ఎక్కువనే వస్తాయి అనుకుంటున్నాం.
ఒకసారి మొక్క నాటిన తర్వాత ఈ ఎన్నేళ్ల పాటు ఈ మొక్కలు ఉంటాయి?
35 నుంచి 40 సంవత్సరాలు అని చెప్పారు వారు.
30.
ఇక అదే ఆశిస్తున్నాం. మరి
ఇప్పుడు మార్కెట్లో దీనికి ఎట్లుంది రేటు
ఒక టన్నుకు 17 నుంచి 18 వేలు నడుస్తుంది ఆ ప్రకారం ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఇప్పుడున్న పరిస్థితుల్లో? అంటే ఇవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయా?
అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. ఇది నిత్యావసర వస్తువు కిందనే పడదు. oil అంటే జనాభా పెరుగుతుంది, oil ఆ నిత్యావసర వస్తువు అయింది. దానివల్ల పోతే సమృద్ధిగా వస్తుందని అనుకుంటున్నాం రేటు.
ఎట్లా దీనికి నీళ్ళు ఎట్లా బారేస్తున్నారు మీరు?
నీళ్లు గుంటలు చేసి వాళ్ళు డ్రిప్ సిస్టమ్ ద్వారా, డ్రిప్ కూడా సబ్సిడీ గవర్నమెంట్ వేయడం జరిగింది. ఆ డ్రిప్ ద్వారానే ఇస్తున్నాం.
ఒక మొక్క ఎంత నీళ్ళు తీసుకుంటుంది?
మినిమము ఒక 200 లీటర్స్ తీసుకుంటుంది ఒక మొక్క.
ఒక మొక్క అంటే
అంటే ఈ గెలలు వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ కాకుండా సెకండ్ ఇయర్ అని థర్డ్ పెరుగుతూ ఉంటే మినిమం డైలీ 200 లీటర్స్ ఒక చెట్టు తీసుకుంటుంది.
అంటే చెట్టు పెరుగుతూ ఉంటా అంటే నీళ్ళు కొంచెం, నీళ్ళ శాతం కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది,
ఇప్పుడు ఈ ఎండాకాలంలో పరిస్థితి ఏంది? ఎండాకాలంలో ఇంకా కొంచెం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుందా నీళ్ళు?
ఎక్కువ అంతే. ఇక మినిమం యావరేజ్గా 200 లీటర్లు యావరేజ్గా తీసుకుంటుంది.
మినిమం ఒక 200
ఎంత వాటర్ ఇస్తే అంత మంచిది, ఎంత వాటర్ ఇస్తే అంత మంచిది.
వాటర్ ఎక్కువ ఉండాలి.
గుంటలు తీసేసి గడ్డి రాకుండా సబ్సిడీగా యూజ్ చేసుకుంటూ, ఫర్టిలైజర్ కూడా యూజ్ చేసుకుంటూ, బొరాన్ లాంటి న్యూట్రియన్స్ లాంటివి ఇచ్చుకుంటూ ఎంత వాటర్ ఇస్తే అంత ఎక్కువ వస్తుంది.
ఇంకా ఏం పని ఉంటుంది ఇందులో? అంటే కూలోళ్ళకి మనం చేయించడం కానీ, ఇప్పుడు మీరు రోజు వారిగా వచ్చి దీనికి పని చేయాల్సి ఉంటుందా, లేకపోతే వారానికి ఒకసారి వచ్చి చూసుకుంటారా?
అంత పెద్ద పని అయితే ఇప్పటివరకు మాకు పడలేదు. ఇక మనం గొర్రెలు కట్ చేసినప్పుడు మరి అప్పుడేమన్నా కొంచెము ఇదవుతుందేమో కానీ ఇంకా మనం ఇప్పుడే కదా చాలా ఆశిస్తున్నాం మరి మంచిగా రావాలని.
ఇప్పుడు మీరు పెట్టిన దగ్గర నుండి ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారా?
సమస్యలు అంటూ
అంటే కోతులు కానీ లేకపోతే ఆవులు కానీ?
వీటికి అవి కాయలు వచ్చేసరికి జిగురు లాంటి పదార్థం వస్తుంది. అవి కోతుల బెడద కానీ, పిట్టల బెడద కానీ, పశువులు కానీ, మనుషులకు కూడా వాటిని ముట్టుకోవడానికి ఇష్టపడరు. ముండ్లు ఉంటాయి కాబట్టి ఎలాంటి నష్టం జరగదు, జరగబోదు కూడా.
ఇప్పుడు ఈ ఆయిల్ ఫామ్ పెట్టాలంటే ఎలాంటి భూమి దీనికి అనుకూలంగా ఉంటుంది?
ఈ నల్లరేగళ్ళు కానీ ఎర్ర నేగలు నేల అయినా బాగానే ఉంటుంది. ఒక సౌడు నేల తప్ప అన్నిటికీ వాటర్ ఉండాలి మినిమం.
మంచి వాటరు ఉండి ఈ నల్ల రేగళ్ళు కానీ ఈ రేగళ్ళు మంచిగానే పనిచేస్తాయి.
అంటే ఇప్పుడు మీరు 5 ఎకరాలు 10 ఎకరాలు ఇట్లా పెడుతున్నారు, మీరు 12 ఎకరాలు పెట్టిల్లు.
12 ఎకరాలు
ఈ సన్నకారు రైతులు ఉంటారు కదా, అంటే 2 ఎకరాలు 3 ఎకరాలు అట్లాంటి ఉన్నోళ్ళకి మీరు ఏం సలహా చెప్తారు?
మినిమం 5 ఏకర్స్ పెట్టాలండి. 5 ఏకర్స్ కంటే లోపు పెడితే ఉపయోగం ఉండదు, పని అనేది ఉండదు. ఇక అతనికి రైతు ఏం పని చేయాలి, మళ్ళీ కూలికి పోవాలి. దీని మీదనే పని చేసుకోవాలంటే మినిమం 5 ఎకరాలు పెట్టాలి.
5 ఎకరాలు పెడితేనే దీనికి
5 ఎకరాలు పెడితేనే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంట్లో ఉన్నట్టు అంత వాల్యూ ఉంటుంది.
ఒక కొడుకులాగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొడుకు మనకి ఇంట్లో ఉన్నట్టే.
అట్లా నౌకరు వచ్చినట్టు. ఇప్పుడు నెల నెల 15 రోజులకు ఒకసారి గెలలు వస్తాయి కదా, గెలలు తీస్తా అంటే 15 రోజులకు ఒకసారి 20 రోజులకు ఒకసారి పని ఉంటుంది.
ఇప్పుడు ఈ పంట సంవత్సరంలో అంటే 6 నెలలకు ఒకసారి వస్తుందా, సంవత్సరం సంవత్సరం వస్తుందా?
లేదా నెలకు 2 సార్లు వస్తుంది.
నెల నెలకు 2 సార్లు వస్తుంది.
నెల నెలకు 2 సార్లు కట్ చేయడం ఉంటుంది గొలలు.
ఇప్పుడు ఈ గొర్రెలు కడిగేసినవి ఎట్లా మరి ఎవరు తీసుకెళ్తారు?
ఈ ఫ్యాక్టరీ తీసుకెళ్ళాలి, కంపెనీ వాళ్ళు తీసుకెళ్తారు.
ఎవరు కంపెనీ వాళ్ళే వస్తారా? కంపెనీ వాళ్ళే వచ్చి
మనం ట్రాన్స్పోర్ట్ లేకుండా మనం అక్కడ అప్పచెప్పాలి, వాళ్ళు తీసుకుంటారు. తీసుకొని మనకు అకౌంట్లో ఇస్తారు డబ్బులు.
ఇప్పుడు మీరు పెట్టి 3 సంవత్సరాలు అయిపోతుంది, అంటే 4వ సంవత్సరంలో అడుగు పెట్టిల్లు. ఇప్పుడు ఇంకా ఎన్ని నెలలు అయితే ఈ క్రాప్ వస్తుంది అన్నట్టు?
4 సంవత్సరాలు నెక్స్ట్ సమ్మర్ వరకు క్రాప్ వస్తుంది, వెళ్తుంది.
ఒక క్రాప్ ఫస్ట్ క్రాప్ వెళ్తుంది, వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 1 మంత్కు 1-2 మంత్స్కు మళ్ళీ ఒక గెల,
వస్తాయి అని మనకు హార్టికల్చరల్ కానీ మేము ఆడ చూసిన ఫార్మర్లు తెలుసుకున్న దాన్ని బట్టి మాకు చెప్పిండ్రు. 15 రోజులకు ఒకసారి వస్తుంది. ఒక చెట్టుకు ఒక గోల వచ్చినా కానీ ఇన్ని చెట్లలో ఒక్కొక్క గోల అవుతూ ఉంటాయి కదా, వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి.
అంటే నెల నెలకు వెళ్తూనే ఉంటాయి. ఈ గూడెపల్లెలో 12 ఎకరాల ఫామ్ పెట్టారు కదా, మీ ఫామును చూసి మిగతా రైతులందరూ చూడ్డానికి వచ్చి పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు. ఇక్కడ మేము ఫస్ట్ స్టార్ట్ చేసినాం. కొలుగురు రాజేశ్వరరావు మా బావ అవుతాడు, అతను నేను స్టార్ట్ చేసినాం ఊర్లో ఫస్ట్. మేము చేసిన తర్వాత ఒక 50-60 ఎకరాల దాకా అయింది మా ఊర్లో.
ఇక వాళ్ళకు ఏమైనా సలహాలు కావాలంటే మీ ఫామ్కి వచ్చి చూడడము, మిమ్మల్ని అడగడము, వాళ్ళు పెట్టుకోవడం.
తీసుకుంటాం, పెట్టుకుంటాను. పెట్టేసి ఇంకా పెట్టడానికి కూడా ముందుకు వస్తుండ్రు. కొంచెం చూద్దామని వస్తారు. మనం కూడా కొంచెం క్రాప్ వచ్చి పోతూ ఉంటే వస్తూ ఉంటే చూసి ఈ మాన్యువల్ ప్రాబ్లం బాగుంది కాబట్టి ముందుకు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ఒక మొక్క మీరు తెచ్చినప్పుడు ఎంత కాస్ట్ పడ్డది దానికి,
మొక్క వచ్చేసి అప్పుడు మనకు 20 రూపాయలు తీసుకున్నారు.
అంటే సబ్సిడీలా?
సబ్సిడీ మొత్తం గవర్నమెంటే సబ్సిడీ. మనకు మన దగ్గర నుంచి తీసుకున్నది ఒక్కొక్క కంటికి 20 రూపాయలు.
అంటే మామూలుగా ఆ మొక్క బయట కాస్ట్ ఎంత ఉంటుంది?
150 రూపాయలు చెప్పారు. మరి మనం ఇది తెలుసుకోలే కానీ మనకు తెలియదు కానీ 150 రూపాయల దాకా అవుతుంది అన్నారు.
150 రూపాయలు. అందాదా 150 మొత్తం గవర్నమెంట్ భరించి సబ్సిడీ లాగిస్తుంది.
ఇచ్చాను.
అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు ఒక సబ్సిడీ, ఓసీ బీసీలకు ఒక సబ్సిడీ ఉంటుందా, అందరికీ ఒకలాగా ఉంటుందా?
కేటగిరీని బట్టి ఉండొచ్చు. మనకు మేము తీసుకొచ్చింది అయితే మా దగ్గర తీసుకున్నది అయితే 20 రూపాయలు.
ఇప్పుడు ఈ డ్రిప్ ఉంది కదండి, ఈ డ్రిప్కు వేరే పంటలకైతే సబ్సిడీ అయితే లేదు, ఈ ఒక్క పంటకే ఉన్నట్టుంది. ఎంతవరకు సబ్సిడీ ఇస్తాను డ్రిప్కి?
ఇప్పుడు అంటే మనం ఎకరానికి వాళ్ళు వచ్చి సర్వే చేసి ఎన్ని ఎకరాలు ఉన్నది ఎన్ని ఎకరాలు పెడతారని వాళ్ళు సర్వే చేసుకుంటారు. చూసి ఎన్ని పడతాయి తీసుకొని ఆ డ్రిప్పు ఇవ్వడం జరుగుతుంది. మనము 10% కడితే 90% సబ్సిడీ ఇస్తారు. అలా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 100% ఉన్నట్టుంది.
ఇప్పుడు మీరు పెట్టిన దగ్గర నుండి మందులు ఏం మందులు కొడుతున్నారు? ఆ మందులకి ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది సంవత్సరానికి?
మేము మందులు అంటూ ఒక బొరాను, ఈ ఫర్టిలైజర్ వేస్తున్నాము, పశువుల ఎరువు ఎంతగానో ఎంత యూజ్ చేస్తే అంత చెట్టు డెవలప్ అవుతుంది.
అంటే ఎక్కువ పశువుల ఎరువులే వాడతారు.
పశువుల ఎరువు ఎక్కువ యూజ్ చేయాలి, ఎంత యూజ్ చేస్తే అంత ఎక్కువ వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ ఏర్లు ఎంత లోపలికి ఉంటాయండి మొత్తం?
వేర్లు అనేది ఫీటున్నర 2 ఫీట్ల లోతే పోతాయి అన్నారు. మొత్తం ఇటు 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 ఈ చెట్లు మొత్తం చేనంతా డిస్టెన్స్ ఇటు అటు అంత బాగా పారుతాయి అని చెప్పారు. మరి
ఆహా, అందుకే 3 సంవత్సరాల వరకే అంతర పంట వేయాలి. 3 సంవత్సరాల తర్వాత దున్నితే ఆ ఏర్లకి ఎఫెక్ట్ అవుతాను.
అంత ఏర్లు దెబ్బతింటే ఏర్లు దెబ్బతింటే ఇప్పటికే మనకు అర్థమవుతుంది. ఈ 3 years 2 years పెద్ద ఇబ్బంది అనిపించలేదు. ఈ 3 yearsలో చేస్తుంటే చెట్లు కొంచెం.
అంటే ఇప్పుడు మీ 3 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మిర్చి వేసిల్లు కదా, ఈ లాస్ట్ పంట అన్నమాట.
అవును, ఇది లాస్ట్ ఇక ఈ
ఇక నెక్స్ట్ ఇయర్ నుండి ఏం అంతర పంటలు వేయరు.
అంతర్ పంటలు వేయద్దు అనుకుంటున్నాం. వేస్తే కూడా ఇబ్బంది, ఈ చెట్లు దెబ్బతింటున్నాయి. వేయకుంటేనే బాగుంటాయి, ఆ చెట్లు డెవలప్ అవుతాయి అని ఆలోచిస్తున్నాం.
మళ్ళీ అంటే దున్నుతారా ఇందులో? దున్నుడు అదంతా చేసుడు ఉంటుందా?
ఇక దున్నితే మళ్ళీ ఏర్లు ఖరాబ్ అవుతాయి కదా, ఏముండదు.
ఏముండదు ఇక, పని ఏముండదు. ఒక డ్రిప్ వాటర్ పెట్టుకొని మందులు కొట్టుకోవడం.
ఏం డ్రిప్ వాటర్ పెట్టుకొని చుట్టూ గడ్డి లేకుండా చేసుకొని వాటర్ పెట్టుకుంటూ చూసుకుంటుంటే అయిపోతుంది,
ఎక్కువ అంటే వారానికి ఒకసారి వచ్చి చూసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
అంటే నెలకు ఎన్ని తళ్ళు నీళ్ళు ఇవ్వాలి?
నెలకు అనేది కాదు, డైలీ వైజ్గా ఎండ కొడితే ఎప్పుడు నీళ్ళు ఇస్తూనే ఉండాలి.
అంతే,
వర్షాకాలం కూడా వర్షం పడక ఎండలు కొడితే కూడా నీళ్ళు ఇస్తూనే ఉండాలి. వాటర్ చెట్టు ఇది, నీళ్ళు ఎంత నీళ్ళు ఇస్తే, ఎంత నీ వాటర్ ఇస్తే అంత మంచిగా డెవలప్ అవుతాయి.
నీళ్ళు ఎక్కువ ఉండాలి. ఈ మందులు నెలకు ఎన్నిసార్లు కొట్టాలి?
మందులు అంటూ మనం పెద్దగా ఏం స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడన్నా చీడపీడలు తెగులు వస్తే బోరాన్ లాంటివి అవి వేసుకుంటే మాత్రమే.
వాటికి మాత్రమే.
పెద్దగా ఎరువులు మాత్రం సబ్సిడీ పశువుల ఎరువు ఎక్కువ యూజ్ చేసుకుంటే బెటర్.
ఒక ఎరువులు మాత్రం. ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఏమన్నా మందులు సప్లై చేస్తారా? అట్లాంటివి ఏమైనా ఉంటుందా? మీరే కొనుక్కోవాలా?
అట్లాంటి మేమే కొనుక్కుంటున్నాం ఇప్పటివరకు అయితే. అట్లాంటి అయితే
ఇక మందుల ఖర్చు అయితే ఎంత వస్తుంది మరి?
ఇప్పటివరకు అయితే పెద్దగా ఏం రాలేదు. ఇప్పుడు మరి గొర్రెలు వస్తున్నాయి కాబట్టి ముందు ముందు చూడాలి.
మీరు మొదలు పెట్టేటప్పుడు అసలు ఈ మొక్కల్ని ఎక్కడి నుండి తీసుకొచ్చారు? దానికి ఫార్మాలిటీస్ ఎట్లా ఉంటాయి?
ఇప్పుడు రేగొండ మండలం అండి, అది మండల్లో నర్సరీ పెట్టారు. సువర్ణ అగ్రవాళ్ళు నర్సరీ పెట్టారు. హార్టికల్చర్ల ద్వారా మేము తెలుసుకున్నాం. తెలుసుకొని అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. వారే మొక్కలు సప్లై చేసిండ్రు. ఇట్లా వాళ్ళే తీసుకొచ్చి ఇట్లా పెట్టాలి మార్కింగ్ ఇస్తే వాళ్ళ ద్వారా మేము పెట్టేసినాం.
అంటే ఇప్పుడు మీరు 12 ఎకరాలు పెట్టారు కదా, ఇప్పుడు 20 ఎకరాలు 30 ఎకరాలు పెట్టాలనుకుంటారు.
12 ఎకరాలు.
వాళ్ళకి సబ్సిడీ ఎట్లా ఉంటుంది? అంటే ఎన్ని ఎకరాల వరకు ఏమైనా లిమిట్ ఉంటుందా, లేకపోతే ఎన్ని ఎకరాలకైనా సబ్సిడీ వస్తుందా?
12 ఎకరాల వరకు అని తెలుసు,
12 ఎకరాల వరకు సబ్సిడీ వస్తుంది గవర్నమెంట్ నుండి.
సబ్సిడీ వస్తుందని తెలుసు. కాకపోతే ఇంకో వాళ్ళ కొడుకు పేరు మీద, వాళ్ళ బిడ్డ పేరు మీద తీసుకొని పెట్టుకోవచ్చు.
అంటే డ్రిప్కైనా ఈ మొక్కలకైనా 12 ఎకరాల వరకు సబ్సిడీ వస్తుంది ఒక్కల పేరు మీద.
సబ్సిడీ వస్తుంది ఒక్కల పేరు మీద, ఒక్కల పేరు మీద.
అంటే ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళు వేరే వాళ్ళ పేరు మీద తీసుకోవాలి.
వాళ్ళ పిల్లల పేరు మీద తీసుకొని పెట్టుకోవచ్చు. ఆల్రెడీ భూములన్నీ కూడా పిల్లల పేరు మీద అంత డివైడ్ అయ్యి ఉన్నాయి.
మీరు పెట్టి ఇంతకాలం అవుతుంది కదా, వేరే రైతులకు ఏం సలహా చెప్తారు? అంటే ఈ పంట బాగుందా, పెట్టుకోవచ్చా, వాళ్ళకి ఏం సలహా చెప్తారు?
మేము అశ్వరావుపేటకు పోయి చూసి రావడం జరిగింది కాబట్టి అక్కడ వాళ్ళ రైతులను బట్టి మేము పెట్టడం జరిగింది. కాకపోతే 5 ఎకరాల లోపు అయితే పెట్టొద్దు, 5 ఎకరాల పైన పెట్టాలి ఏ రైతు పెట్టినా కూడా. దాంతో అప్పుడే వాళ్ళకు లాభసాటిగా ఉంటుంది. కాకపోతే పని తక్కువ ఉంటుంది, లాభాలు కూడా తక్కువనే ఉంటాయి. మినిమం 1 లక్ష రూపాయలు ఆశించవచ్చు ఎకరాన.
ఎకరాన ఒక 3 సంవత్సరాల తర్వాత 4వ సంవత్సరం నుండి
సంవత్సరం నాలుగో సంవత్సరం నుంచి 1 లక్ష రూపాయలు ఆశించవచ్చు, ఖర్చులని పోను.
అట్లా ఒక 30 సంవత్సరాలు.
30 సంవత్సరాలు కంటిన్యూ.
ఓకే, నమస్తే అండి, thank you.
నమస్కారం అండి. నమస్కారం అండి.